యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు పులివెందులలో దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి హత్య గావించబడ్డ దివంగత నేత వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత మొదటి రోజు ఎన్నికల ప్రచారం చేపట్టింది. ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె ముఖ్యంగా పులివెందుల పట్టణంలోని పూలంగల వద్ద, అటు తర్వాత శ్రీనివాస థియేటర్ రోడ్డు నందు ఆమె ర్యాలీతో పాటు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ ప్రచార కార్యక్రమానికి సీనియర్ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి కూడా పాల్గొన్నాడు. తులసిరెడ్డి పాల్గొని ఆయన కూడా ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాడు. సునీత కూడా మాట్లాడింది. ధర్మం కోసం, న్యాయం కోసం హస్తం గుర్తుకు ఓటు వేయండి అని ఆమె పులివెందుల ఓటర్లను ప్రాధేయపడింది. ఆమె ప్రతి వీధిలో, ప్రతి షాపు, ప్రతి ఇంటికి తిరిగి ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ ప్రచారం పులివెందుల నియోజకవర్గం సీఎం సొంత ఊరు, అది సునీత పుట్టిన గడ్డ. పుట్టిన గడ్డ నుంచి నేడు ప్రచారం ప్రారంభించి ధర్మం కోసం, న్యాయం కోసం ఓటు వేయండి అని పులివెందుల ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ముఖ్యంగా ఆమె సునీత మాట్లాడింది. ఆ తర్వాత తులసిరెడ్డి మాట్లాడాడు. ఈ రోజు కానీ రేపు కానీ పులివెందుల నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిని మేము ప్రకటిస్తాం అని చెప్పాడు. అటు తర్వాత కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న పథకాల గురించి వివరించాడు. ఏది ఏమైనా పులివెందుల్లో మొట్టమొదటి ప్రచారం సునీత ప్రచారం హల్చల్, ఎక్కడ చూసినా ఇదే చర్చాంశనీయం అయింది. విరివిగా పులివెందుల్లో కార్యకర్తలు, నాయకులు పాల్గొనడం విశేషం. చూడండి ఈ వీడియోలో ఇలా.
డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొదలు పెట్టాము. ఈ రోజు పులివెందుల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ మొదలు పెట్టాము. ఈ ఓటు న్యాయం కోసం, ఈ ఓటు ధర్మం కోసం. ఈసారి పులివెందుల్లో ఓటు న్యాయం ధర్మం కోసము హస్తం గుర్తుకు షర్మిలమ్మ గారికి ఓటేయమని చెప్పి అందరినీ కోరుతున్నాను. ప్రతి ఒక్కరిని, మీకు అందరికీ వివేకానంద రెడ్డి బాగా తెలిసిన మనిషి, కొత్త మనిషి కాదు. వివేకానంద రెడ్డి గారికి మీ మనిషిని న్యాయం చేసి హస్తం గుర్తుకు షర్మిలమ్మకు ఓటేయమని కోరుతున్నాను. Thank you.
Party అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. పులివెందుల అసెంబ్లీకి సంబంధించి ఈ రోజు కానీ రేపు కానీ అభ్యర్థిని ప్రకటించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద, హస్తం గుర్తు మీద ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించమని పులివెందుల నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించే దానికోసం ఈ రోజు సునీతమ్మ గారు, నేను, మిగతా కాంగ్రెస్ నాయకులు ఇక్కడ డోర్ టు డోర్ ఇంటింటి ప్రచారం ప్రారంభించాం. ఒకవైపు ప్రచారార్థంలో అది సాగుతా ఉంది, ఇంటింటి ప్రచారం కూడా సాగుతా ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు పులివెందుల పట్టణంలో ఈ యొక్క ఇంటింటి ప్రచార యాత్రను ప్రారంభించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రధానంగా రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం జరుగుతుంది. వ్యవసాయం గిట్టుబాటు కాక రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ ఆత్మహత్యల నివారణ కోసం వాళ్ళను అప్పుల ఊబి నుండి బయటికి తేవాలి. అందుకోసం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల రూపాయల వరకు వ్యవసాయ రుణాలు మాఫీ చేయాలని నిర్ణయించింది. ఒక్కసారి పులివెందుల నియోజకవర్గం రైతాంగం ఒక్కసారి ఆలోచించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. రెండవది, మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం కింద ప్రతి నెల ప్రతి కుటుంబానికి ఒక మహిళ మీద ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు బ్యాంకు అకౌంట్ లో వేయడం జరుగుతుంది. సంవత్సరానికి లక్ష రూపాయలు అవుతుంది. ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు అవుతుంది. మహిళలను మహారాణులుగా చేయడమే, లక్షాధికారులుగా చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. ఒక్కసారి మహిళలు ఆలోచించవలసిందిగా కోరుతున్నాం. మూడవది, పేదలకు ఇల్లు ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మించడం జరుగుతుంది. నాలుగవది, పెన్షన్లకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు, ఇంట్లో ఎంతమంది అర్హులుంటే అంతమందికి ప్రతి నెల మొదటి తేదీనే ఇంటి వద్దనే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ప్రజలకు నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ మే పదమూడవ తారీఖున హస్తం గుర్తు మీద మీ పవిత్రమైన రెండు ఓట్లు వేసి పార్లమెంట్ అభ్యర్థిగా రాజశేఖర్.